Hello friends, welcome to SiriSekhar vlogs. ఈ వీడియోలో ఎంతో ప్రసిద్ధి చెందిన Mangalagiri శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే మీకు చూపించబోతున్నాను. చాలా ఫేమస్ టెంపుల్, ఎక్కడెక్కడో విదేశాల నుంచి వచ్చి కూడా స్వామిని ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. అయితే అసలు ఈ గుడికి పానకాల లక్ష్మీ నరసింహస్వామి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. పూర్వం నరసింహస్వామి ఉగ్ర రూపంలో హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత బాగా కోపంతో ఊగిపోతూ ఉంటారు. సో ఆ టైంలో దేవతలు స్వామికి అమృతాన్ని తాగించి శాంతింపజేస్తారు. ఇది కృతయుగంలో జరిగిన కథ. తర్వాత త్రేతాయుగంలో స్వామి నేతిని సేవిస్తూ, ద్వాపర యుగంలో పాలన సేవిస్తూ, కలియుగంలో అంటే ఇప్పుడు పానకాన్ని సేవిస్తూ శాంతిస్తూ తృప్తి చెందుతానని స్వయంగా భక్తులకు చెప్తాడు. సో ఆ విధంగా ఈ గుడికి ఆ పేరైతే వచ్చింది. ఇది ఎంతటి గొప్ప గుడి అంటే సాక్షాత్తు నరకంలో ఉండే యమధర్మరాజు గారి చెప్తారు. ఎవరైతే Mangalagiri లో ఉన్నటువంటి పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడిని దర్శించుకొని ఆ స్వామిని వేడుకుంటారో అలాంటి వారి పాపాలు పూర్తిగా తొలగిపోయి స్వర్గానికి వెళ్తారని యమధర్మరాజు గారు చెప్తారు. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ సో మన జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇటు మనిషి కాదు, అటు జంతువు కాదు, ఇద్దరి రూపాల కలయికతో శ్రీ మహావిష్ణువు చేసిన అద్భుత అవతారం నరసింహస్వామిని దర్శించుకోవాలి అంటే విజయవాడ గుంటూరు నేషనల్ హైవే మీదుగా వెళ్ళాలి. నేను విజయవాడ నుంచి తెల్లవారుజామున 6 గంటలకే బయలుదేరాను. కృష్ణానది వారధి దాటి నేరుగా పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ ఆఫీస్ వరకు రావాలి. ఇక్కడ హైవే నుంచి సర్వీస్ రోడ్లోకి మలుపు తీసుకొని కొంచెం ముందుకు పోతే కుడివైపు తిరిగితే Mangalagiri రోడ్డు వస్తుంది. అలా ముందుకు పోతే Mangalagiri బస్టాండ్ ఉంటుంది. ఈ బస్టాండ్కి ఎదురుగా నరసింహస్వామి దేవాలయం ఆర్చ్ ఉంటుంది. ఇక్కడ నుంచి తిన్నగా వెళ్తే లోపలికి ఆలయం వస్తుంది.
ఆలయానికి నాలుగు వైపులా కూడా గోపురాలున్న ఈ గాలి గోపురం మాత్రం బాగా ప్రసిద్ధి చెందింది. ఇది 153 అడుగుల ఎత్తు, 49 అడుగుల వెడల్పు ఉంటుంది. దక్షిణ భారతదేశంలోనే అత్యంత పెద్ద గోపురం ఇది. విజయనగరం రాజులు ఈ గోపుర నిర్మాణాన్ని 3 అంతస్తులు కట్టిస్తారు. తర్వాత కాలంలో అక్కడ జమీందారు రాజా వాసిరెడ్డి వెంకటరాజు నాయుడు ఈ గోపురం పైన ఇంకొక 8 అంతస్తులు అయితే కట్టిస్తారు. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్దాం. ఈ గుడి తలుపులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి, అంతే బలంగా కూడా ఉన్నాయి. కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఈయనే జమీందారు రాజా వాసిరెడ్డి గారు. ఈయన చేతినే పానకాల నరసింహస్వామి తినేస్తాడు. ఆ తర్వాతనే ఈయన గోపురం అయితే కట్టిస్తాడు. ఎదురుగా ధ్వజస్తంభం చూసారా, ఇది 1955లో కట్టిన ధ్వజస్తంభం. గుడికి లోపలికి రాగానే ఎడమవైపు ప్రసాదం కౌంటర్ ఉంటుంది. అలాగే గుడి టైమింగ్స్ కూడా ఉంటాయి. ఈ ధ్వజస్తంభం వెనకాల ఈ దేవాలయానికి సంబంధించిన కొంచెం చరిత్ర అయితే రాసి ఉంచుతారు. ఇప్పుడైతే ఒకసారి దేవాలయం చుట్టూ తిరిగేసి వద్దాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ భక్తులు పైకెక్కి పైన ఉన్నటువంటి రూఫ్ని తాకుతూ ఉంటారు. ఇలా తాగితే ఏమైనా బల్లి దోషాలు ఉంటే పోతాయని అయితే నమ్ముతారు. కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక వృక్షం ఉంది కదా, ఇది చాలా మహిమ కలిగిన వృక్షం. సంతానం లేని వారు ఈ చెట్టుకి మొక్కుకొని ముడుపు కడితే సంతానం కలుగుతుందని నమ్ముతారు. దీనికి ఒక కథ కూడా ఉంది. అదేంటంటే, సంతానం లేని పూర్వం శశిబండి అనే రాజు నారదుడు చెప్పాడని రాజ్యాన్ని విడిచిపెట్టి సంతానం కోసం పుణ్యక్షేత్ర తీర్థయాత్రలకు వెళ్ళిపోతాడు. ఈ విషయం తెలుసుకున్న శశిబండి భార్య కోపంతో నారదుణ్ణి Mangalagiri కొండపై క్షీర వృక్షంగా మారి సంతానం లేని వారికి సంతానాన్ని అనుగ్రహించమని, వారి పాపాలని తొలగించమని శాపం ఇస్తుంది. ఆ శాపాన్ని నారదుడు వరంగా భావించి ఇక్కడే క్షీర వృక్షంగా మారి నిలబడతాడు. నేటికి కూడా ఈ వృక్షం భక్తులచే పూజలందుకొని కోరిన వరాలను వారికి అందిస్తుంది.
ఇది కొండ కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయ చరిత్ర. ఇప్పుడైతే మనం కొండ పైన ఉన్న పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్దాం. అక్కడికి వెళ్ళాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం ద్వారా వెళ్ళవచ్చు, లేదా మన ఓన్ వెహికల్ మీద ఘాట్ రోడ్ మీదుగా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనం ఘాట్ రోడ్ మీదుగా వెళ్దాము. ఈ గోపురానికి ఆపోజిట్లోనే ముందుకు వెళ్తే పైకి వెళ్ళటానికి ఘాట్ రోడ్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి చూస్తుంటే చూడండి, మొత్తం Mangalagiri సిటీ అంతా కనిపిస్తుంది. చూడటానికి కింద నుంచి చాలా చిన్నగా అనిపించింది Mangalagiri, కానీ ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా పెద్దగా కనిపిస్తుంది. ఆ గాలి గోపురం చూసారా ఎంత పెద్దగా కనిపిస్తుందో. అక్కడ నుంచే మనం ఇప్పుడు పైకి వచ్చేసాము. అండ్ ఇక్కడ వరకు అయితే వెహికల్స్ని అలో చేస్తారు. ఇక్కడ మన వెహికల్ని పార్క్ చేసుకొని ఆలయం లోపలికి వెళ్దాం. ఇక్కడ ఆలయం లోపలికి సెల్ ఫోన్స్ అయితే అలో లేదు. వీలైనంత వరకు చూపిస్తాను నేను. ఇక్కడే 50 రూపాయలు ఇస్తే అర్చనకి, పానకాలకి టోకెన్ ఇస్తారు. ఒక బిందెలో పానకం ఇస్తారు, తీసుకొని లోపలికి వెళ్ళాలి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి బిందెలోనే పానకాన్ని పూజారి గారు నోరు తెరిచి ఉన్న నరసింహస్వామి నోటిలో కొంచెం పోస్తారు. ఆ తర్వాత పూజారి గారికి గుటకల శబ్దం వినిపించిద్దంట. అప్పుడు పానకం పోయడం ఆపేస్తారు. మిగతా పానకాన్ని భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. ఇలా ఇచ్చిన ప్రసాదాన్ని మనం వెంటనే తాకూడదు. బయటకు వస్తే పక్కనే పూజారులు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఇస్తే వాళ్ళు గ్లాస్లో పోసి తాగమనిస్తారు. అంతేగాని ఆ బిందెలో అయితే మనం తాగకూడదు. ఇక్కడ ఇంకొక అద్భుతం ఏంటంటే ఈ పానకం స్వామి ముఖాన్ని తడిపినా కూడా ఒక్క ఈగ కూడా అక్కడ ప్రవేశించదు. అండ్ అలాగే ఇక్కడ ఒక్క చీమ కూడా ఈ బెల్లం పానకానికి పట్టదు. పక్కనే మెట్లుంటాయి. ఈ మెట్ల గుండా పైకి వెళ్తే శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆ ఆలయం పక్కనే ఒక సొరంగం ఉంటుంది. దీంట్లో నుంచి వెళ్తే కృష్ణానది తీరాన ఉన్న ఉండవల్లి గుహలకైతే ఇందులో నుంచి సొరంగ మార్గం ఉంటుందంట. అంటే ఇంతకు ముందు ఋషులు ఈ మార్గం ద్వారానే వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి వచ్చి స్వామివారిని సేవించుకునేవారంట. సర్వమంగళ స్వరూపిణి అయిన శ్రీ లక్ష్మీ అమ్మవారు ఇక్కడ తపస్సు చేశారు కాబట్టే ఈ పర్వతానికి Mangalagiri అని పేరు వచ్చింది. అంతకుముందు ఈ కొండని మార్కొండ అని పిలిచేవారంట. పక్కనే చిన్న గదిలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని చూడడం అందరికీ సాధ్యం కాదు. నేను పొద్దున్నే తెల్లవారుజామునే వచ్చాను కాబట్టి మీకు చూపించగలుగుతున్నాను. అండ్ అలాగే కిందకి వస్తుంటే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే ఉంది. ఈ విగ్రహాన్ని చూడండి. ఈ విగ్రహాన్ని మొత్తం కూడా నాణేలతో అతికించేశారు భక్తులు. ఆలయం బయటికైతే వచ్చేసాను. ఇక్కడ బయటికి వస్తే ఇక్కడ గండాల నరసింహస్వామి ఆలయం అని ఉంది కదా, ఇది మూడవ ఆలయం. ఇది కొండ చివరన ఉంటుంది. ఇందులో పూజలు అయితే ఏమి జరగవు, కానీ నిత్యం ఆవు నెయ్యితో ఇక్కడ దీపాన్ని వెలిగిస్తారు. సో ఇప్పుడైతే మనం కిందకు వచ్చేసాము. గాలిగోపురం వెనకాలే రథం కూడా ఉంటుంది. ఫాల్గుణ మాసంలో 11 రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. శాంత నరసింహస్వామికి శ్రీదేవి భూదేవులకు కళ్యాణం జరిగింది ఇక్కడ. తర్వాత పౌర్ణమి రోజున రథోత్సవం కూడా నిర్వహిస్తారు. స్వామి దేవేరులతో సహా ఊరేగి ఈ పెద్ద రథం లాగడానికి భక్తులు పోటీ పడతారు. కనీసం ఆ రథం తాళ్ళు తాకినా కూడా పుణ్యమేనని ఇక్కడ భక్తులైతే భావిస్తారు. ఈ సమయంలో ఇక్కడ జరిగే తిరణాలు కూడా బాగా ప్రసిద్ధి. దీని వెనకాలనే శివుని గుడి కూడా ఉంటుంది. పక్కనే గోశాల కూడా ఉంది. ఇక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
సో ఇది ఫ్రెండ్స్ Mangalagiri శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి గొప్పతనం. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో హిస్టారికల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then subscribe.